హాయ్ అండి అందరికీ. ఆన్లైన్లోనే కాదు ఆఫ్లైన్లో కూడా చాలా బిజీ అయిపోయాము. ఆన్లైన్లో కూడా ఆర్డర్స్ బాగా వస్తున్నాయి. మధ్య లైవ్ కూడా పెడుతున్నాము అనమాట. సో అక్కడ కూడా 1500 మెంబర్స్ పైనే చూస్తున్నారు. సో thank you అండి. సో ఇప్పుడు ఈరోజు అయితే కొన్ని కలెక్షన్స్ ఇవన్నీ కూడా ఆన్లైన్లో ఆర్డర్స్ అన్నీ డిస్పాచ్ చేసేవి. సో ఈరోజు కొన్ని డైలీ వేర్లో కొత్త కలెక్షన్ అండి ఇదంతా. సో ఇక్కడ చూస్తున్నారు కదా, అన్ని రకాలు కూడా మన సైడ్ ట్రెండ్ అయ్యేవి. సో డైలీ వేర్లో ఈ కలెక్షన్ అయితే మీరైతే డెఫినెట్గా సాటిస్ఫై అయిపోతారు, అంత బాగుందనమాట. Quality and colour chart designs చాలా అంటే చాలా సూపర్ ఉంది క్వాలిటీ. సో ఇదైతే జార్జెట్ శారీస్ కదా. సో ఇదైతే ఫస్ట్, దీనికి ఏ పేరైనా పెట్టుకోవచ్చు, ఏ ఫ్లవర్ అయినా. సో నేనైతే రోజ్ ఫ్లవర్, చిన్న రోజ్ అనమాట, ఇచ్చడానికి ముందు ఉంటుంది కదా మొగ్గ అట్లా. సో ఇది దానికైతే ఆ పేరు పెట్టేసినాము. సో కలర్ చార్ట్ అయితే బ్యూటిఫుల్ ఉంది. 8 పీస్ 8 కలర్స్ అండి. 8 కూడా సూపర్ ఉన్నాయి. ఇందులో చాలా రకాలు వచ్చినాయి, కొత్త డిజైన్స్ అన్నీ కూడా డైలీ వేర్ కలెక్షన్. సో నేనైతే 1 by 1 చూపిస్తాను. ఇందులో అయితే ఇదన్నమాట. ఇందులో కలర్స్ అన్నీ బాగున్నాయి. చూసారా డిజైన్ అసలు ఎంత బాగుందో. బ్లాక్ అంటే ఇందులో 8 కలర్స్, రకరకాల కలర్లు, చాలా అంటే చాలా నీట్గా బాగుంది క్వాలిటీ కూడా. సో నెక్స్ట్ ఇదేం డిజైన్ కనిపెట్టారా, సంక్రాంతికి వస్తున్నాం శారీస్లో ఇది డైలీ వేర్ అనమాట. ఆ డిజైన్ డైలీ వేర్ కలెక్షన్లో ఇచ్చాడు. సో బ్యూటిఫుల్ ఉందండి ఇది కూడా క్వాలిటీ. సో ఇందులో కూడా కాంట్రాస్ట్ కలర్ వస్తుంది బ్లౌజు. బ్యూటిఫుల్ 8 కలర్స్ వస్తాయి ఇందులో. సో సంక్రాంతికి వస్తున్నాం శారీస్లో ఏ కలర్ చార్ట్ అయితే ఉంటుందో సేమ్ అదే కలర్ చార్ట్. సో దీనికి ఏంటి అంటే ఫ్లవర్స్ ఇచ్చాడు, బ్యూటిఫుల్ ఫ్లవర్ కలరే బ్లౌజ్ వస్తుంది. బ్యూటిఫుల్ ఫ్లవర్ కాంబినేషన్ అండి. పింక్, బ్లూ, హ్యాష్ అంటే ప్రతి కలర్ కూడా బాగుంది. సాఫ్ట్ క్లాత్, సాఫ్ట్ క్వాలిటీ కూడా. సో 1 by 1 colours చూసారు కదా, చాలా బాగుంది. ఫ్లవర్ ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ బ్లౌజ్ వస్తుంది. సో ఎట్లాగో ఈ డిజైన్ అనేది ట్రెండింగ్ డిజైన్ కాబట్టి డైలీ వేర్లో కూడా కొంతమంది కావాలి అనుకుంటారు. సో మీకైతే ఇది బాగుంటుంది. సో డైలీ వేర్లో ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. సో ఇదే కాదు, బాగుందండి, ప్రతి కలర్ బాగుంది. అండ్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంది. సో చాలా అంటే చాలా సూపర్ ఉంది. బ్యూటిఫుల్ డిజైన్ అండి, బ్యూటిఫుల్ కలర్ చార్ట్ కూడా. సో ప్రతి కలర్ పైన ఆపోజిట్ కలర్తో ఫ్లవర్ డిజైన్ అనేది వస్తుంది. ఆ ఫ్లవర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ బ్లౌజ్ అయితే మీకు ఇస్తారు. అదిరిపోయినాయి కలర్స్ అన్నీ కూడా, చాలా బాగుంది. ఎక్స్ట్రాడినరీ డిజైన్ అంటే అంత బాగున్నాయి డైలీ వేర్లో. సో ఇదైతే హార్ట్ సింబల్ డిజైన్స్ అనమాట. సో ఆల్రెడీ కొంతమంది మనల్ని అడిగారు, సో మళ్ళీ వాళ్ళ కోసం మళ్ళీ రీస్టాక్ తెప్పించామన్నమాట. సో ఇందులో కలర్స్ అయితే ప్రతిదీ కూడా బాగుంది. Black, yellow, blue, pink, maroon ప్రతి కలర్ కూడా సూపర్ ఉంది. అట్రాక్టివ్గా కనిపిస్తున్నాయి హార్ట్ సింబల్స్. సో డైలీ వేర్లో ఈ డిజైన్ అనేది బ్యూటిఫుల్ ఉంది, చాలా సూపర్ క్వాలిటీ తోటి డైలీ వేర్లో ఈ డిజైన్ వచ్చేసింది. సో కలర్స్ అన్నీ చూసారు ఎంత బాగుందో. నేను 1 by 1 colours చూపిస్తున్నాను. Black and heart yellow, blue, pink and navy blue, green, super ఉందండి. కలర్స్ అన్నీ కూడా సూపర్ ఉన్నాయి. మెరూన్ వావ్, చాలా నైస్ ఉంది. గ్రీన్ కలరు, హార్ట్ సింబల్ చాలా క్యూట్గా ఉంది శారీ పైన డిజైన్. చాలా సూపర్ ఐటమ్ ఇది, డెఫినెట్గా మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే చాలామంది అడిగారు ఇది. సో బ్యూటిఫుల్ కలర్స్ అండి, beautiful colour chart, beautiful quality కూడా. 8 పీస్ 8 కలర్స్, చాలా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా, కలర్ఫుల్గా కూడా ఉంది, క్వాలిటీ కూడా అంతే బాగుంటుంది. సో నెక్స్ట్ డిజైన్, సో దీనికైతే సన్నజాజులు పెట్టేశారు, అలాగే మల్లెపూలు అనే డిజైన్ పెట్టేశారు. సో దీనికైతే రకరకాలండి పేర్లు, ఎన్ని పేర్లు పెట్టాలనుకుంటే అన్ని పేర్లు పెట్టేసిండ్రు. సో ఇదైతే కలర్ చార్ట్ అయితే బ్యూటిఫుల్ ఉంది. సో ప్రతి కలర్ కూడా అందరూ ఇష్టపడే విధంగా ఉంది అండ్ అందరికీ నచ్చే విధంగా ఉంది. సో ఇందులో 1 by 1 colours అయితే చూసేయండి. సో డిజైన్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఎట్లాగో సీజన్ మల్లెపూల సీజన్ కాబట్టి సో అందుకే డిజైన్ కూడా అదే ట్రెండ్ అవుతుంది. సో మన వాళ్ళు ఏ సీజన్కి ఆ సీజన్ ట్రెండ్ చేస్తారనమాట. So beautiful daily wear design ఇది. కలర్స్ కూడా అన్నీ అదిరిపోతున్నాయి. ఏ కలర్ ఇష్టపడకుండా ఉంటారు చెప్పండి? ప్రతి ఒక్కళ్ళకి నచ్చే కలర్స్, ప్రతి ఒక్కళ్ళు చూడగానే ఇష్టపడే కలర్స్ ఇవన్నీ కూడా. క్వాలిటీ కూడా అంతే బాగుంటుంది. Super item. So చూసారా, ఇందులో కలర్ చార్ట్ కూడా బాగుంది. Blue, green, violet, yellow, sky blue, super ఉంది. 8 piece 8 colours, beautiful daily wear collection ఇది. కొత్త డిజైన్స్, కొత్తగా ఉంటుంది అంతా కూడా, కొత్త కొత్తగా కలర్స్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంది. క్వాలిటీ కూడా సూపర్ ఉంది. సో ఇందులో చాలా డిజైన్స్ వచ్చాయి, అందులో ఇదొక డిజైన్. సో ఇంకొక డిజైన్ కూడా చూపిస్తాను. ఇది ఏంటి అంటే సో ఫన్నీకి కూడా ఉంటుంది. సో బియ్యం శారీస్, సన్న బియ్యం శారీస్ అని చెప్పాను కదా, సో ఇదైతే ఉడికిన బియ్యం అనమాట. సో ఇందులో కూడా కలర్స్ అన్నీ బాగున్నాయండి, కలర్ చార్ట్ కూడా బాగుంది. సో 1 by 1 అయితే కలర్స్ చూసేయండి. ఏ డిజైన్ నచ్చినా సరే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే ఏ డిజైన్ నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఇంకా మరిన్ని కలెక్షన్స్ కోసం, మరిన్ని డిజైన్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండా మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే డైలీ వేర్లోనే కాదు ఏ ఐటెంలో అయినా సరే మనం రిపీటెడ్గా ఏది పెట్టట్లేదు, ఎందుకంటే అంత బాగున్నాయి అన్నమాట. ఐటెం అంతా కూడా బ్యూటిఫుల్ ఉంది, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇదైతే సన్న బియ్యానికి కాదు, కొంచెం ఉడికిన బియ్యం అనమాట. సో ఏదైనా సరే అండి, ఏ డిజైన్ నచ్చినా మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్ నెంబర్స్ డిస్ప్లే పైన డిస్ప్లే అవుతున్నాయి కదా, వాటికి వాట్సాప్ చేయండి. మీకు అక్కడ ప్రైస్ డీటెయిల్స్ పెడతారు. అలాగే కలర్స్ కావాలనుకుంటే కలర్స్ అయినా పెడతారు. సో 8 పీస్ 8 కలర్స్ అండి, బ్యూటిఫుల్ డిజైన్. ఈరోజు అయితే కొత్త కలెక్షన్ డైలీ వేర్లో ఓన్లీ ఈరోజు కొత్త కలెక్షన్, మిస్ చేసుకోవద్దు. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.